హలో గాయ్స్, నమస్తే, welcome back to our channel. ఈరోజు వచ్చేసి అయితే పత్తి చేనులో కలుపు తీయడానికి తీసుకొచ్చినాను లేబర్ని. లాస్ట్ టైం మందు కొట్టినా కూడా గడ్డ అనేది చావలేదు, కొంతవరకు అయితే పోయింది. ఎండిపోయిందంతా మందు కొడితేనే పోయింది, మిగతా అంతా అలానే ఉందనేసి ఈరోజు ఒక 8 మెంబర్స్ని అయితే తీసుకొచ్చినాను కలుపు తీపియడానికి. తీస్తున్నారు. పొద్దుటి నుండి వర్షం పడుతూనే ఉంది, ఇంకా 3-4 డేస్ ఉంది వర్షము. సో గ్యాప్ ఇస్తే మళ్ళీ ఎక్కువైతే అసలుకి పని చేయకుండా అవుతుంది, మళ్ళీ గడ్డి ఎక్కువ అయిపోతుంది అనేసి ఉద్దేశంతో వర్షంలో కూడా చేపిస్తున్నాము. ఇది వదిలేస్తే ఇట్లనే చేను కనబడకుండా గడ్డి అవుతుంది. తర్వాత మనం పత్తి ఏరే సీజన్ స్టార్ట్ అయింది ఆల్రెడీ. ఆ పత్తి ఏరేటప్పుడు పాములు కరవడం కానీ అవి ఇవి జరుగుతూ ఉన్నాయి. లాస్ట్ ఇయర్ చాలా జరిగినాయి అట్లాంటి కేసులు. సో అందుకనేసి వర్షంలో కూడా తీపిస్తున్నాను కలుపు. మీ సైడ్ ఎట్లున్నాయో కామెంట్ చేయండి చేనులు. మా సైడ్ అయితే ఇలా ఉన్నాయి. కొన్ని కొంచెం స్టార్టింగ్ పెట్టిన వాళ్ళు పత్తి తీస్తున్నారు. మాది ఇంకా టైం పడుతుంది, ఇంకా ఎట్లేదన్నా 15-20 డేస్ అయితే పడుతుంది పత్తి తీయడానికి.